అందరికీ నమస్కారం నేను మీ కిరాని నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొప్పో నియోజకవర్గంలోని పరమ సముద్రం గ్రామంలోని ఆంద్రీ సుజల సవంతి పథకాన్ని ప్రారంభించారు ఇప్పుడు శ్రీశైలం జలాశయం నుండి కొప్పో నియోజకవర్గంలోని చిట్ట చివరి భూమి చెట్ట చివరి పొలాలు చెట్ట చివరి చెరువు ఉండేటువంటి ఈ లొకేషన్ కూడా దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి శ్రీశైలం బ్యారేజ్ నుంచి నీళ్లు ఈ ఊరికి వస్తా ఉన్నాయి అపర బహీర కృషి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేసి వందల కోట్లు ఖర్చు పెట్టి కూడా దేశానికి వెళ్ళి ఒక రైతులు ఏ పంట పెట్టాలన్నా ఆ పంట పండాలన్నా కూడా నీళ్లు కావాలి అలాంటి నీళ్లు లేక పంటలు పండగ ఇబ్బంది పడుతున్నటువంటి రైతులను దృష్టిలో పెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ హంద్రీ సుజల శ్రవంతి పథకాన్ని కూడా ప్రారంభించారు ఆయన బోట్లు కూడా చెరువులో తిరిగి విసుల్స్ కూడా చూసాం ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇక్కడ నీళ్లు రావడం అంటే ఆషామాషీ కాదు పప్పు అనేది చాలా ఎత్తున ఉంది అక్కడి నుంచి ఇక్కడికి నీళ్లు రావడం అంటే చాలా కష్టం పంపింగ్ అంటే లిఫ్టింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడికి తీసుకొని వచ్చారు ఇక్కడ గ్రామ ప్రజలు కావచ్చు అందరూ కూడా ఈ చెక్క చెవడ చెరువు వరకు నీళ్లు చూసి ఆశ్చర్యపోతున్నారు కొంత గొప్ప పథకాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజల యొక్క ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ చెరువు చిత్తూరు జిల్లాలోని కుప్పం నియోజకవర్గంలోని పరమ సముద్రం అనే గ్రామానికి చెందింది ఇదే చిట్ట భూమి ఇదే చిట్ట చెరువు అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి పాదాల చెంత నుంచి పరమ సముద్రం బేట్రాయ స్వామి పాదాల దగ్గరకి కృష్ణమ్మ జలాన్ని పట్టుకొచ్చిన అపర భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కృష్ణమ్మ జలాలు పరుగులెడుతూ చివరిగా ఈ ప్రాంతానికి వస్తున్నాయి ఇక్కడ మీరు గమనించినట్లయితే జనాలు కూడా పర్యాటక కేంద్రంలో వీటిని భావిస్తున్నారు అందరూ వచ్చి దీన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు కుప్పంలో ఉండేటువంటి నూట పది చెరువులు కూడా వర్షం వస్తే తప్ప నిండేటివి కాదు ఆ తర్వాత రోజుల్లో ఎండిపోయేటివి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి కుప్పంలో నూట పది చెరువులకు కూడా నీళ్లు వచ్చి నిండడం జరుగుతుంది దాదాపు కొన్ని వేల ఎకరాలు భూమిని కుప్ప నియోజకవర్గ ప్రజలు సాగు చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న గేటు పెట్టి నలుగురు పూజలను పిలిపించి రెండు కొబ్బరికాయలు కొట్టి ఒక ట్యాంకర్ ద్వారా నీళ్ళు తెప్పించి వాటిల్ని పోసి ఆ గుంటలోకి రాగానే టైట్ క్లో షాట్ లో వీడియో తీసి దాన్ని సాక్షిలో పెట్టడం జరిగింది ఆ తర్వాత రోజుల్లో అందరూ వీళ్ళు అక్కడ చూస్తే నీళ్లు లేవు కదా మొత్తం ఎండిపోయింది అందరూ ఆశ్చర్యపోయారు ఇంత తప్పుడు పనులు చేస్తాడా ఇంత విష ప్రచారం చేస్తారా ఇన్ని అబద్ధాలు చెప్తాడని కానీ ఈ రోజు నేను చూపిస్తున్నటువంటి విజువల్స్ అన్ని కూడా చాలా నిజాయితీగా నిఖార్సుగా ఉన్నాయి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి పథకానికి సంబంధించినటువంటి కాలవ నీళ్ళలో ఉన్న ఈ నీళ్లు దాటి ఈ పరమ సముద్రం చెరువులో గెలిచిపోతాయి ఇలా కుప్పం నియోజకవర్గంలో నూటపతి చెరువుల్లో కూడా నీళ్లు వెళ్తా ఉన్నాయి ఇక్కడ పరమ సముద్ర గ్రామానికి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనబడుతుంది ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే దశాబ్దాల కాలం నాటి కళ రాయలసీమ ప్రజలకు కానీ కుప్పం నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ ఊరికి కానీ నీళ్లు వస్తే వాళ్ళ కష్టాలు తీరుతాయి జీవనాధారం అనేటువంటి పంట కూడా నీళ్లు మూలాధారం కాబట్టి వాటి కోసం చాలా సంవత్సరాలు వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం వాళ్ళు ఎలాంటి ఆనందానికి గురవుతున్నారు నమస్కారం నమస్కారం మాకు వచ్చేదాన్ని శ్రీశైలం చాలా సంతోషంగా ఉంది కానీ ఎప్పుడు వర్షాలు లేకపోయినా కూడా నీరు అని మేము సంతోషపడుతున్నాం మీ పేరు ఏ ఊరమ్మా మీరు ఏం చేస్తుంటారు మీకు వ్యవసాయ ఉందా ఈ నీళ్ళు వచ్చిన తర్వాత ఎలా పండబోతున్నాయను మీరు

మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఎక్కడో ఈ నుంచి కృష్ణమ్మ జలాన్ని మేము ఇక్కడ తాకుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది ఈ అవకాశం కల్పించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి చంద్రన్న గారికి లోకేష్ సార్ గారికి భవన్ సార్ గారికి అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు సవిధంగా ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై చంద్రన్న జై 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 జై

వెన్నెకరాలు ఉంది మీకు మీరు ఇచ్చారు ఇది చాలా సంతోషం ఏ ఊరు మీది ఇప్పుడు ఏడు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి మీ ఊరికి నీళ్ళు వచ్చాయి కదా నీకు ఎట్ట అనిపిస్తుంది

చాలా ఉపయోగపడదు ఇప్పుడు ఏడు వందల ముప్పై ఏళ్ళ కిలోమీటర్లు ఇప్పుడు ఇక్కడ వచ్చి చంద్రబొమ్మ నాయుడు తన ఎన్నికల దర్సన సారగర్ గారి దగ్గరకు పోవడంతో కకితన జనాల్ని ఊర్ చాలా uintptr పేరు యాస్రైనవాసలు మీకు ఎన్నికల బలం రллеక ఈ నీలి దాతనుని పరిచయేతే ధాన కస్టమర్ సెంటర్ కేర్ నారన్ నాయుడు నా పేరు అండి మీరు వ్యవసాయదారులేనా వ్యవసాయదారుని నేను దళిత నాయకుడు కూడా వ్యవసాయం చేసుకుంటూ మా కుటుంబాన్ని ఇక్కడ పక్క విలేజ్ వడ్డపల్లి గ్రామం ఈ చెరువు నిండితే మా వడ్డపల్లి చెరువుకు నీళ్ళు వస్తుంది దాని ద్వారా పంట చేసుకోవాలనేసి మా ఉద్దేశం ఉంది అనమాట ఇప్పుడు దాని ద్వారా మా జీవనాధారం కూడా మా పిల్లలు మా భవిష్యత్తు ఇవన్నీ కూడా మేము చేసుకున్నాం అనేసి తెలియజేస్తున్నాం ఇప్పుడు శ్రీశైలం నుంచి ఈ పరమ సముద్రంకి నీళ్లు వచ్చి ఏడు వందల ముప్పై కిలోమీటర్లు ఇంత దూరం వచ్చాయి కదా ఇప్పుడు మనం కళ్ళ ముందు కూడా నీళ్లు కనబడుతున్నాయి మీకు ఎలా అనిపిస్తుంది ఇంతకు ముందు అయితే పంట చేసుకోవాలంటే ఎక్కడ నీళ్లు మాకు వర్షాన్ని ఎదురు చూసేవాళ్ళం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఈ అందరినీ నీళ్ళు తప్పించాడో ఇంకా ఈ నీటి ద్వారా మా కుటుంబాలు మొత్తం పంట చేసుకుని బతకగలగమని ఆయన ఈ ఈ ఈ వర్షాన్ని ఈ నీళ్ళని దానికి చంద్రబాబు నాయుడికి మేము ఎప్పుడు ఉంటాం నమస్కారం తాత నమస్కారం మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది అయితే ఇప్పుడు ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల నుంచి నీళ్లు వచ్చిన కదా చంద్రబాబు గారు తీసుకొచ్చారా మీకు ఏమనిపిస్తుందా సంతోషం గతంలో జగన్మోహన్ రెడ్డి చిన్న గేటు పెట్టి నీళ్లు పోసి ప్రజల్ని కావాలని చీటింగ్ చేశారు కదా అప్పుడు ఏమనిపిస్తుంది మీకు అదంతా ఉత్తు లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా అయింది சந்திரபாபு நாடு இப்படி செருப்பு தான் உண்டாடா ஜகன்மோகன் ஆட ஆட இஸ்ல ஆடே நாணி அந்த அந்த పైన హెలికాప్టర్ ఎక్కాడా ఆడ నీళ్ళు అదే వదిలే అంతా ఇంద్రిపోయింది ఊరికి ఉత్తి మార్చి ఎప్పుడు అసలు నీళ్ళే తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి లేదు నీళ్లు రాలే నీళ్ళ ఊరికే వాళ్ళు భూతాకారం ఈ ఓటు వేసుకునే దానికి భూతాకారం చేసి పూలు వేసి గేట్ ఎత్తి ఆ లారీలో పెట్టుకుని వెళ్ళిపోయారు అంతే మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాను అంటున్నాడే గెలిచేది ఇంకా వాయిన్ జలంలో గెలుసుడు అంతేనా అంతే సంతోషం బాబా సంతోషం ఎక్కడ నాతో ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారు నిన్న ఈ పరమ సముద్రం చెరువులో బోటింగ్ లో ఆ బోట్ లో చంద్రబాబు నాయుడు గారు తిరిగేటప్పుడు పక్కనే కూర్చున్న వ్యక్తి వెంకటేశ్వర గారు ఆయన అదృష్టవంతులని చెప్పాలి ఆయన కూడా చెప్పండి వెంకటేశ్ గారు నిన్న బోట్ ఎక్కినప్పుడు మీకు ఎలాంటి అనుభవం అనిపించింది ఈ నీళ్ళు సంతోషంగా అయింది ఆ చంద్రబాబు నాయుడు గారు భగీరథ తపస్సు చేసి గంగం తెచ్చాడంటే ఈ బ్రహ్మదేవుడు తపస్సు వరం ఇచ్చినాడు ఆ వరం ఇచ్చినప్పుడు ఆ వరములో ఈశ్వరుడు తా మింగేసినాడు ఆ గంగాదేవి తిరిగి తపస్సు చేసి వచ్చినాడు అంటే మునీశ్వరుడు మింగేసినాడు ఆడు తపస్సు చేసి ఆయన ఎంత కష్టపడి తెచ్చినాడు ఆ కాలంలో భగీర అత మన చంద్రబాబు నాయుడు గారు ఈ గంగను తేవాలంటే ఎక్కడో పుట్టి పెరిగింది గంగని తెచ్చి నీళ్ళు చూసినాడంటే మనసు ఎంతో సంతోషంగా ఉంది సంతోషంగా ఉంది అది కాకుండా ఈ నీళ్లు పరిశోధన చెరువులో ఉంటే ఈ పక్క పది పది గ్రామాలకు అనుకూల పడుతుంది రోడ్లకు కాని మనుషులకు కానీ వృద్ధి అవుతుంది రామచంద్రుడు ఎట్లా చేసినో అట్లా చేసినాడు ఈయన ఎట్లా ప్రాజెక్ట్ కట్టినో అట్లా కట్టి ఎక్కడి నుంచో తెచ్చి నీళ్లు చూసినాడు ఈయన సంతోషంగా ఉంది మీకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అసలు లేదు అలాంటి మిమ్మల్ని నిన్న పరమ సముద్రం చెరువులో బోట్లో కూర్చోబెట్టుకొని మీతో మాట్లాడుతూ తిరుగుతూ ఉన్నప్పుడు మీకు ఏమనిపించింది ఎలా అనిపించింది ఆనందం తో కూడా సంతోషంగా కృషి ఇప్పుడు ఈ కృష్ణా జలాలని ఎత్తుకొని చూపిస్తూ ఆయనకి కృతజ్ఞతలు ఎలా చెప్పాలనుకుంటున్నారు ఇంకా సంతోషంగా చెప్తాము ఆయన ఎప్పుడు స్థిర కాలము భాగంగా నువ్వు బతికి ఆ రామచంద్ర పరిపాలన చేసిన పరిపాలన చేయాలని మాకు సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ మామూలు కళ్యాణాత్రాయ కామితాత్ర ప్రధాని శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రు విభ్రమ చక్షుసే చక్షుసే సర్వలోకానం వెంకటేశాయ మంగళం మంగళ శాసన మదాచార్య పురోగమై సర్వైశ్య పూర్వ ఆచార్య సకృతాయాస్తు మంగళం కృష్ణ మా ఊరిని అంతా కాపాడమ్మా బాగా అందరు పంటలు పండించమ్మా తల్లి నువ్వు వచ్చింది మాకు చాలా సంతోషమాయా మా ఊరు బాగా అభివృద్ధి చెందుతుంది ఈ నీళ్లకు మాకి నీళ్లు మాకు సంతృప్తిగా చంద్రబాబు నాయుడు మాకు నీళ్లు వచ్చినట్లు చేస్తున్నారు మాకు చాలా సంతోషము

चंद्रबाबू नायडू की जय चंद्रबाबू जय చంద్రబాబు నాయుడుకి నమస్కారం సార్ మీ ఊరికి కృష్ణా జలాలు ఏడు వందల ముప్పై కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చాయి కదా మీకు ఎలా అనిపిస్తుంది మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఈ నీళ్లు మాకు నీళ్ళు లేదు అది ఉప్పు నీళ్లు ఇప్పుడు కృష్ణా నది నీళ్లు వచ్చిన దానికి స్వీట్ వాటర్ వచ్చిన దానికి తాగేదానికి పంటలకు రైతులకు మరి ఇల్లు ఇల్లు కట్టుకునే దానికి అభివృద్ధికి అన్నిటికీ మాకు చాలా ఉపయోగ ఉపయోగకరమైనది ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది ವ್ಯವಸಾಯ <sansion> ಮಾಡಕೋ yeah, <sharp inhale> ఉప్పు నీళ్ళు అంటే మాకు కొంచెం కష్టంగా ఉండే సాల్ట్ వాటర్ అంటే ఇది స్వీట్ వాటర్ మాకు తాగేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది మాకు కావేరీ నీళ్లు వచ్చినంత సంతోషం మేము బెంగళూరు కావేరి కావేరీ నీళ్లు వచ్చినంత ఇప్పుడు కృష్ణా నీళ్లు మాకు వచ్చింది మాకు చాలా సంతోషంగా ఉంది అంత దూరం ఇంకా చంద్రబాబు నాయుడు తెచ్చినారు ఇక్కడ ఇంత దూరం వచ్చింది రెండు వందల ముప్పై కిలోమీటర్ల దగ్గర దగ్గర మాకి చంద్రబాబు నాయుడుకి చానా ధన్యవాదాలు మాకు చాలా సంతోషంగా ఉంది పుష్కరాలు కూడా ఇక్కడ కృష్ణ పుష్కరాలు కూడా ఇక్కడే మనం చేసుకోవచ్చు కృష్ణ పుష్కరాలు పుష్కరాలు అంత సంతోషంగా ఉంది అంత సంతోషంగా ఉంది నీళ్ళు చూస్తా ఉంటే ఓకే అమ్మా సంతోషం